Hi guys, welcome back to my channel, welcome back to another vlogs. Thumbnail చూసారు కదా, నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అని చెప్పేసి Bhaskar కోసము ఇలా నిల్వగా ఉండే కొన్ని ఐటమ్స్ అయితే రెడీ చేసి పెట్టిపోతున్నాను. Because ఆయనకు అసలు వంటలు రావు కాబట్టి అప్పుడప్పుడు ఇంటికి వచ్చినప్పుడల్లా తినేలాగా కొన్ని వంటలు చేసి పెడుతున్నాను. సో ఇక్కడ అదే డిస్కషన్ అవుతుంది, ఏమేం కావాలి ఏంటి అని అడిగి మరీ చేస్తున్నాను అన్నట్టు. అండ్ ఇక్కడ ఆట పట్టిస్తున్నాను, మేము వెళ్ళిపోతున్నాము అని చెప్పేసి. సో అవే ఇంకేమేం చేస్తున్నాను ఏంటి అనేది నేను ఈ వ్లాగ్లో అయితే మీకు కొన్ని రెసిపీస్ చెప్పడానికి ట్రై చేస్తాను. So let's get into the video. First నేనైతే ఫస్ట్ ఆయనకి ఇష్టం అని చెప్పేసి మోతిచూర్ లడ్డు అండ్ బూందీ అయితే చేసి పెడుతున్నాను. సో that ఎప్పుడైనా ఆఫీస్ నుండి రాగానే ఇట్లా టైంపాస్కి తినేలాగా ఉంటుంది కదా అని. సో బూందీతో ఏం చేసినా ఇంత మెస్సీ మెస్సీ ఉంటుంది. సో నేనైతే ఫస్ట్ బూందీ చేసుకున్నాను. ఏం లేదు, సింపుల్గా బేసన్ వాటర్లో మిక్స్ చేసుకొని ఇలా దాని జల్లెడ ఉంటుంది కదా, జల్లెడలో వేసుకున్నాను అన్నట్టు. చాలా బాగా వచ్చాయి బూందీ కానీ లడ్డు కానీ చాలా బాగా వచ్చాయి. అండ్ లడ్డు కూడా సేమ్ ప్లెయిన్ బేసన్ వాటర్తో మిక్స్ చేసుకొని అలా బూందీలాగా చేసుకోవాలన్నట్టు. సో బూందీకి అయితేనేమో మామూలుగా ఫ్రై అయిపోయాక పోపు చేసుకోవాలి. ఆర్ లడ్డుకైతేనేమో మంచిగా బూందీ అయిపోయిన తర్వాత దాన్ని కొంచెం మిక్సీ పట్టాలి. బూందీ అయితేనేమో మంచి కరకరలాడేలాగా మనం ఫ్రై చేసుకోవాలి. సో బూందీకి అయితే మిక్సీ పట్టిన తర్వాత కడాయిలో మంచిగా 2 గ్లాసెస్ షుగర్ అయితే 1 గ్లాస్ వాటర్ పోసుకొని మంచిగా పాకం వచ్చేలాగా మిక్స్ చేసుకోవాలన్నట్టు. మరీ తీగ పాకం అవసరం లేదు, నార్మల్ పాకం అయితే సరిపోతుంది. కొంచెం ఇలాచి పౌడర్ వేసుకోండి. అండ్ కొంచెం food కలర్ ఉంటే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు, ఆర్ ఎల్స్ మనము బేసన్ కలుపుకునేటప్పుడైనా యాడ్ చేసుకోవచ్చు. సో మంచిగా మనం ఏదైతే మిక్సీ పట్టుకున్నామో ఆ మిక్చర్ అంతా అలా పాకంలో వేసేసుకొని తిప్పేసుకుంటే సరిపోతుంది, కరెక్ట్ టెక్స్చర్ వస్తుంది. సో ఇక్కడ మేము ఇద్దరం కలిసి మంచి పాపను పడుకోబెట్టేసి లడ్లు అయితే చుట్టామన్నట్టు. సో భలే వచ్చాయి, టేస్ట్ మాత్రం చాలా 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 నచ్చాయి Bhaskarకి. చాలా మంచిగా ఎంజాయ్ చేస్తాడని చెప్పేసి ఇవి చేసి పెట్టాను. అండ్ ఆయనకైతే బయట షాప్లో కంటే కూడాను నేను చేసిన లడ్డూలు చాలా ఇష్టము, అందుకనే చేశాను అన్నట్టు. అండ్ బూందీ అయితే నేను మంచిగా ఇలా కరకరలాడేలాగా ఫ్రై చేసుకొని దాంట్లో మంచిగా ఎల్లిపాయలు, కరివేపాకు, కొంచెం కారం, సాల్ట్ అలా కలిపేసి పోపు చేసేసాను అన్నట్టు. అండ్ ఇంకో ఐటమ్ వచ్చేసి నాన్ వెజ్ పిక్కల్, గోంగూర చికెన్ పిక్కల్. సో గోంగూర చికెన్ పిక్కల్ చేసుకోవడానికి ఏమీ అవసరం లేదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. సో అందరికీ తెలిసి ఉంటుంది, నేను గోంగూర స్టోర్ చేసుకుంటాను కదా, సో అవి నేను రెడీ చేసి పెట్టుకున్నాను. అండ్ చికెన్ కూడా వాష్ చేసి పెట్టుకున్నాను. సో గోంగూర చాలా అయిపోయింది అన్నట్టు నేను తెచ్చుకుందంతా. సో లాస్ట్ కొంచెం ఉంటే అవే తీసేసుకున్నాను అండ్ మంచిగా వాష్ చేసేసుకున్నా. సో ఇప్పుడు అయిపోయింది కదా, మళ్ళీ ఇంకా ఇంటి నుండి తెచ్చుకోవాలి. నేను తెచ్చుకున్న గోంగూర అయితే నాకు లిటరల్లీ 7 మంత్స్ వచ్చిందండి. ఫ్రెష్గా ఉంది చూడండి, ఇప్పటికీ చాలా ఫ్రెష్ ఉంది. సో వాష్ చేసుకున్న గోంగూర అంతా నేను మంచిగా బాయిల్ చేసుకున్నాను. సో చూసారా ఎంత ఫ్రెష్‌గా కనిపిస్తుందో. అలా మంచి బాయిల్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ చికెన్ కూడా మంచిగా బాయిల్ చేసుకుంటున్నాను. ఇందులో ఏం పెట్టలేదు. వాష్ చేసుకున్న చికెనే నేను కొంచెం పసుపు అండ్ సాల్ట్ వేసుకొని బాయిల్ చేసుకున్నా. అండ్ ఇక్కడ గోంగూర కూడా ఆయిల్ వేసేసుకొని మంచిగా బాయిల్ చేసుకుంటున్నాను. సో చికెన్ మనం బాయిల్ చేసుకుంది ఉంటుంది కదా, బాయిల్ అయిపోయాక మంచిగా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. సేమ్ చికెన్ పికిల్ రెసిపీనే నేను ఒకవేళ చూడకపోతే చికెన్ పికిల్ రెసిపీ పోస్ట్ చేశాను, వెళ్ళి చూడండి. కాకపోతే ఇక్కడ మనం యాడ్ చేసేది ఏంటి అని అంటే గోంగూర ఒక్కటే. గోంగూర కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. చాలా రకాలు ఉంటుందేమో రెసిపీ, నేనైతే చాలా సింపుల్గా ఇలా చేస్తాను. ఒకవేళ మీకు సింపుల్గా అనిపిస్తే ఇది ఒకసారి ట్రై చేయండి, డెఫినెట్గా చాలా చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా, ముక్కలు ఈ టెక్స్చర్ ఉండాలి, ఈ కలర్ ఉండాలి. లేక ఎక్కువ డీప్ ఫ్రై చేసుకున్నా గట్టిగా అయిపోతాయి. అండ్ ఇక్కడ మీన్ వైల్ మేము వంట చేసుకునేటప్పుడు మా పాపకి ఇలా హైఫై ఇస్తూ ఉంటాను. అండ్ తను కూడా మంచిగా ఆడుకుంటుంది. సో మనము డీప్ ఫ్రై చేసుకున్నాం కదా, సో అదే ఆయిల్లో మంచిగా అల్లం పేస్ట్ వేసేసుకొని మంచిగా పచ్చివాసన పోయే వరకు తిప్పుకోవాలన్నట్టు. దాని తర్వాత మనం ఏదైతే ఇక్కడ గోంగూర ఆయిల్లో వేయించుకొని ఉన్నామో ఆ గోంగూర పేస్ట్ అంతా వేసేసుకోవాలి. అండ్ దాని తర్వాత మనం చికెన్ అనేది వేసుకోవాలన్నట్టు. సో ప్రాసెస్ చూసేయండి. సో జింజర్ పేస్ట్లో మనం గోంగూర వేసుకొని వేయించుకున్నాం కదా ఇంతసేపు. అండ్ చికెన్ కూడా వేసుకొని మంచిగా వేయించుకోవాలి. అండ్ ఇది కొంచెం వేగుతుండగా దీని తర్వాత మనము ఆ చికెన్ పికిల్లో మనం ఏదైతే మసాలా వేసుకుంటామో ఆ మసాలా వేసుకోవాలి. ఏం లేదు, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు అండ్ కొంచెం ధనియాలు ఖచ్చితంగా ఇవి వేయండి, మంచి టేస్ట్ వస్తుంది, ప్లెజెంట్గా ఉంటుంది, ఎక్కువ మసాలా మసాలా ఉండదు. అండ్ దీంతో పాటు మనం కొంచెం కారం వేసుకోవాలి. సాల్ట్ మనం స్టార్టింగ్ చికెన్లో వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోండి. నేనైతే చాలా తక్కువ వేస్తున్నాను. అండ్ లాస్ట్కి మనం ఏదైతే మసాలా పెట్టుకున్నామో చికెన్ పచ్చడికి అది వేసుకుంటే సరిపోతుంది. ఒకసారి ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మామిడికాయ పికిల్. సమ్మర్ కదా, మామిడికాయ పికిల్ లేకపోతే ఎలా. అండ్ ఇంటి నుండి నేను ఎప్పుడు వస్తానో ఏంటో అని చెప్పేసి ఇక్కడ కష్టపడి ఎల్లిపాయలు ఒలిచిన అన్నట్టు. మా పాప ఉండంగా అసలు అన్ని పనులు చేసుకోవడం చాలా కష్టము. సో నేను మంచిగా ముందు రోజు కష్టపడి కట్ చేసుకున్నాను మ్యాంగోస్. అండ్ అవి ఆరబెట్టేసుకున్నాను కొంచెం గాలికి. ఆరాక దానిపైన పొట్టు ఉంటుంది కదా, అది డెఫినెట్గా తీయండి. అండ్ నేను కొలతగా ఆ బౌల్తోని 1 గ్లాస్ కారం అండ్ 1 గ్లాస్ ఉప్పు తీసుకున్నాను. ఒక 5 మామిడికాయలు కాబట్టి సరిపోతుంది. సో ఇందులో అసలు ఎక్కువ పనే ఉండదు, అది కట్ చేయడమే ఎక్కువ పని, చాలా పెద్ద ప్రాసెస్ అసలు. అండ్ ఇందులో కూడా అసలు ఏ మసాలా అవసరం లేదు. ఏ పచ్చడికైనా కావాల్సింది ఒక్కటే ఒక మసాలా, ఆవాలు, జీలకర్ర, మెంతులు. ఇందులో అయితే ధనియాలు పెట్టము, చికెన్ కాబట్టి కొంచెం మసాలా ఉంటుందని ధనియాలు. ఇందులో అయితే ఎల్లిపాయ పేస్ట్, నేను ఉట్టి ఎల్లిపాయలు పేస్ట్ చేసుకున్నాను అండ్ ఉట్టి ఎల్లిపాయలు కూడా వేసుకున్నాను. అండ్ ఇప్పుడు ఇందాక చెప్పాను కదా మసాలా, ఆవాలు అదే వేసేసుకున్నాను. అండ్ ఇందులో ఆయిల్ కలిపేసుకుంటే సరిపోతుంది. చాలామందికి పచ్చి ఆయిల్ పెట్టాలా లేకపోతే పోపు చేసి పెట్టాలా అని డౌట్ ఉంటుంది. ఏదైనా పర్లేదు. చాలామంది I mean కొంతమంది పచ్చి ఆయిల్ పెట్టి కలుపుతారు, కొంతమంది పోపు చేసి కూడా కలుపుతారు. సో ఎవరిష్టం వాళ్ళది. బట్ నాకు టేస్ట్ ముఖ్యము, ఎలా అయినా కూడా పచ్చడి బాగుంటుంది, బాగా కుదురుతుంది. సో నేనైతే ఆయిల్ కలిపేసుకొని అసలు భలే ఎంజాయ్ చేసాము. సో ఇవన్నీ Bhaskarకి హెల్ప్ అవుతుంది. లేకపోతే ఆఫీస్లో కొంచెం బర్డన్ ఉన్నప్పుడు ఇంటికి వచ్చిన వెంటనే క్విక్గా తినడానికి ఉంటుంది అని చెప్పేసి ఇలా అయితే నేను కొన్ని ఐటమ్స్ చేశాను. ఈ చిన్న చిన్న రెసిపీస్ మీకు యూజ్ అవుతుందని చెప్పేసి ఈ వీడియో అయితే చేశాను. అండ్ ఆల్సో మీ హస్బెండ్స్ కోసం మీరు ఇలా ఎప్పుడైనా చేశారా లేదా నాకు కింద కమెంట్ చేయండి. నేనైతే ఎప్పుడు మా ఇంటికి వచ్చినా కూడా Bhaskar కోసం ఏదో ఒకటి చేసే వస్తాను, ఆయనకి టైం పాస్ లాగా తినడానికి ఉంటుందని. ఇప్పటివరకు ఒకవేళ చేయకపోతే ఇప్పటి నుండి చేయండి, వాళ్ళు they will feel very special and కొంచెం బర్డన్ తగ్గుతుంది కదా. అండ్ ఇక్కడైతే మంచిగా పచ్చడి పెట్టాక ఇలా అదే గిన్నెలో అన్నం పెట్టేసుకొని భలే ఎంజాయ్ చేసామన్నట్టు. Bhaskar ఘీ తిండు కాబట్టి నేనైతే ఘీ కలపలేదు. ఇంకా చాలా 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 స్పైసీ, చాలా బాగుండే. ఇంకా మాకు అక్కడ కారం కరెక్ట్గా లేకుండే, ఇంటి నుండి తీసుకెళ్ళిన కారం అయిపోయింది. సో నార్మల్ కారమే తీసుకున్నాను, లేకపోతే ఇంకా కలర్ అద్దరిపోతుండే. అండ్ వేడి వేడి అన్నం వేసుకొని మంచిగా తిన్నాము. మీరు ఇంకా పచ్చడి పెట్టుకున్నారా లేదా నాకు కింద కమెంట్ చేయండి. నాకు పచ్చడి పెట్టడం అంటే చాలా చాలా ఇష్టము, చాలా ఇష్టంగా చేసుకుంటాను నేను. సో మీరు ఇలా కలుపుకొని తింటారా లేదా, మీకు ఎలా నచ్చుతుంది అనేది నాకు కింద కమెంట్ చేయండి.
అండ్ ఇంకో ఐటెమ్ వచ్చేసి పులిహోర పేస్ట్ అన్నట్టు. సో పులిహోర పేస్ట్ చేసుకుంటే 1 మంత్ ఏంటండి, 6 మంత్స్ కూడా వస్తుంది. చాలా యూస్ఫుల్. సో ఫస్ట్ అయితే నేను నార్మల్గా పోపు చేసుకుంటున్నాను. ఆయిల్లో ఇలా పల్లీలు వేసేసుకొని, పోపు గింజలు వేసేసుకొని, మంచిగా ఫ్రై చేసేసుకొని, అందులో కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి మంచిగా వేసుకున్నాను. దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనము చింతపండు నానబెట్టుకున్న చింతపండు మొత్తం గింజలు ఉంటే గింజలు తీసేసి మంచి పేస్ట్ చేసేసుకోవాలి. మిక్సీ పట్టేస్తే మంచి టెక్స్చర్ వస్తుందండి. సో గింజలు తీసేసి మంచిగా మిక్సీ పట్టేసుకున్నాను నేను. అందులో కొంచెం పసుపు వేసేసుకున్నాను. సో ఇందులో మెయిన్గా నేను పులిహోర మసాలా అయితే చేసుకుంటాను. ఒకవేళ ఇక్కడ నేనైతే చూపించలేదు, కావాలంటే నాకు కింద కమెంట్ చేయండి. ఇంకో వ్లాగ్ చేయడానికి ట్రై చేస్తాను ఎప్పుడైనా, ఆ పులిహోర మసాలా ఎలా చేసుకుంటాను అనేది. చాలా చాలా బాగుంటుంది. అండ్ యాక్చువల్లీ ఈ వీడియో ముందే పెట్టాల్సింది, చాలా డేస్ అయింది, అసలు ఎడిట్ చేయడానికి టైం ఉండట్లేదు. అందుకని చాలా లేట్గా అయితే నేను ఎడిట్ చేసి పెడుతున్నాను.
పసుపు.
కూడా వేసుకున్న తర్వాత మంచిగా మనం ఏదైతే మసాలా చేసుకున్నామో ఆ మసాలా కూడా వేసేసుకుంటే మంచి గుజ్జులాగా అయిపోతుంది అన్నట్టు. చాలా చాలా బాగుంటుంది. ఈ ఫ్లేవర్ టెంపుల్ స్టైల్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. నాకైతే టెంపుల్లో తిన్నట్టే అనిపిస్తుంది. Bhaskar కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. నాలాగా పులిహోర ఎంతమందికి ఇష్టమో నాకు కింద కమెంట్ చేసేయండి. సో అదండి, మేము ఊరెళ్ళే ముందు ఇన్ని వంటలు అయితే చేసి పెట్టాను. అండ్ ఇక్కడ మా పాపకి ఎక్కడ ఈషు నోస్ ఏది, ఈషు నోస్ ఏది అంటే నా చేతిలో తన నోస్ తెచ్చి పెడుతుంది. సో వంట మధ్యలో నేను తన్ని అలా ఎంగేజ్ చేస్తాను. సో వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, like, share and subscribe. Until then bye.